ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. ఇదైతే అర కేజీ చికెన్ అండి. ఇప్పుడు మీకు చికెన్ పచ్చడి ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదైతే అర కేజీ చికెన్ కడిగి పెట్టానండి. ఇది బోన్లెస్ అండి, బోన్లెస్ చికెన్ ఇది. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేయాలి. దీన్నంతా కలపాలి. ఇప్పుడు ఇదంతా కలపాలండి. పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి కలపాలి. ఇలా కలిపిన దాన్ని అలా కలిపాక స్టవ్ ఆన్ చేసి ఇలా కలిపిన దాన్ని స్టవ్ పైన ఒక బాణలి పెట్టాలి. స్టవ్ ఆన్ చేసి ఈ బాణలిలో వాటర్ అంతా ఇంకే వరకు ముక్క ఇలా గట్టిపడేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా ఇంకిపోవాలి.
ఇవి అయిపోయినాయి, వేరే తెచ్చుకోవాలి ఇక. ఒక్కటే ఉంది సూపర్ది. మీరు వేరే పని చెప్పి.
వాటర్ మొత్తం ఇలా ఇంకిపోతున్నాయి. మొత్తం ఇంకేదాకా ఇలానే స్టవ్ మీద ఉంచాలి.
మొత్తం వాటర్ లేకుండా ఎలా ఇంకిపోయాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ ముక్కలని ఒక పక్క ఒక వేరే బౌల్లో పెట్టుకోవాలి. ముక్కలని వేరే బౌల్లో తీస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్లో ఇప్పుడు అరకిలో చికెన్ తీసుకున్నాం కదండి. అరకిలో చికెన్ ముక్కలకి పావు కిలో ఆయిల్ పోయాలి. చూడండి, పావు కిలో ఆయిల్ వేసాను. పావు కిలో అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కింది. మనము నీళ్లు లేకుండా ఇంకిన ఇలా చికెన్ పీసులని ఈ ఆయిల్లో వేయాలి. మనము కొన్ని కొన్ని కొనైనా కొన్ని కొన్ని అయినా వేయించుకోవచ్చు ఇలా, లేకపోతే ఒకేసారి కూడా ఇలా వేయించుకోవచ్చు. ఇలా ఆయిల్లో కలుపుతూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలానే ఆయిల్లో ఉండ ఉండనివ్వాలి.
మూడు వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి పీసెస్.
అన్ని పీసెస్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పీసెస్ని ఇలా వేరే బౌల్లో పక్కన తీసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఈ ఆయిల్లో కాస్త జీలకర్ర వేసుకోవచ్చండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ గోరువెచ్చగా ఉండాలి, సిమ్లో పెట్టాలి స్టవ్. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే అల్లము వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకొని ఇందులో వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా ఆయిల్లో ఉండనివ్వాలి. మనం అరకిలో చికెన్కి సరిపడినంత కారం వేయాలి. సాల్ట్ వేస్తున్నానండి.
చూస్తున్నాను నేను పెట్టాను.
మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ అండి ఇది. ఇది ధనియాల పౌడర్ అండి.
ధనియాలను వేయించి ముందుగా దోరగా వేయించి మిక్సీలో వేసి పట్టానండి. ఈ పేస్ట్లో మన చికెన్ పీస్లను వేయాలి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ పచ్చడి ఎలా రెడీ అయిపోతుందో. స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఒక పీస్ వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మళ్ళా ఇలా ఇలా రెడీ చేసిన చికెన్ పచ్చడిలో రెండు పెద్ద సైజు నిమ్మకాయల రసము పిండాలి. రెండు సైజు రెండు పెద్ద సైజు నిమ్మకాయలను అయితే రసం పిండుతున్నామండి ఇందులో. అయిపోయింది, చికెన్ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకుంటే ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టేస్టీ చికెన్ పచ్చడి. పోస్టర్.